నా పేరు లత, మాది వింజమూరు. నేను ధ్యానంలోకి వచ్చి 7 సంవత్సరాలు పూర్తయింది. అయితే నాకు మొట్టమొదటిసారిగా ఈ ధ్యాన పరిచయం జగద్గురు పితామహ patriji గురువు గారు వింజమూరుకి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రపడియా దగ్గరకు వస్తున్నారన్న అనౌన్స్మెంట్ ప్రకృతి మాత ద్వారా విని నేను అక్కడికి వెళ్ళటం జరిగింది. మొట్టమొదటిసారిగా గురువు గారి ద్వారా షేక్ హ్యాండ్ తీసుకోవడం, వారి నోటి ద్వారా శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని వినడం, వారి ఆధ్వర్యంలోనే నేను ఈ ధ్యానం చేయడం. అంటే నా మొట్టమొదటి ధ్యాన పరిచయం జగద్గురు పితామహ patriji గురువు గారి ద్వారా జరిగింది. వారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అయితే నేను ఆ తర్వాతి రోజే మా ఇంటి దగ్గర ఇరుగు పొరుగు వారందరినీ పిలిచి మా ఇంటి పైన ధ్యాన కేంద్రాన్ని నిర్వహించటం జరిగింది. అయితే ఆ ధ్యాన కేంద్రంలో ధ్యానులకు వచ్చే అనేక సందేహాలు, భయాలను నివృత్తి చేయలేక అప్పట్లో ఇప్పట్లాగా పిరమిడ్లు కానీ, పిరమిడ్ మాస్టర్లు కానీ, పుస్తకాలు కానీ, ఫోన్ నెంబర్స్ కానీ ఏవి అందుబాటులో లేనందువల్ల నేను ధ్యానాన్ని కొనసాగించలేకపోయాను. తర్వాత నేను ధ్యానాన్ని ఆపివేయటం కూడా జరిగింది. తిరిగి సెప్టెంబర్ 4, 2016 సంవత్సరం నుంచి ఈ అద్భుతమైన ఈ ధ్యాన మార్గాన్ని నేను కొనసాగిస్తున్నాను వెంకటేశ్వర మాస్టర్ గారి ద్వారా. అంటే అప్పట్లో నేను అనేక రకాలైన అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, బంధుపరమైన సమస్యలు, అన్ని రకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాను. భగవంతుడు ఎవడు, ఎక్కడున్నాడు, నా దుఃఖం ఎలా తొలగాలని నేను భగవంతుడి కోసం వెతుకుతున్న నాకు వెంకటేశ్వర మాస్టర్ గారి ద్వారా ఈ ధ్యానాన్ని అందుకోవటం జరిగింది. నాకున్న సమస్యలు ఏంటంటే asthma, journey problem, sinus, allergy. ఈ అనారోగ్య సమస్యలతో ఉన్న నాకు ఆస్తమా అంటే ఎవరికైనా చలికాలంలో ఉంటుంది, నాకు సంవత్సరం మొత్తం ఉండేది. ఆస్తమాతో పాటు వింజమూరు ఆస్తమాను కోసము వింజమూరు హాస్పిటల్లో చూపించుకుంటూ వస్తున్నాను. అయితే ఆ వింజమూరు మెడిసిన్ కూడా నాకు కేవలం 7 సంవత్సరాల వరకు మాత్రమే తాత్కాలికమైన ఉపశమనాన్ని ఇచ్చింది. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో నేను నెల్లూరు నెమ్ము స్పెషాలిటీ దగ్గరకు వెళ్ళవలసి వచ్చింది. అయితే అక్కడ మామూలుగా 2 కిలోమీటర్ల ప్రయాణానికే నాకు వామిటింగ్ ప్రాబ్లం ఉండేది. అలాంటిది నెల్లూరు వెళ్ళి వచ్చేసరికి 4 గంటల ప్రయాణానికి కడుపులో పేగులు నోట్లో నుంచి బయటికి వచ్చేంత వామిటింగు, ఆ తిక్క తగ్గేసరికి నాకు వారం రోజులు పట్టేది. అంటే నెలలో కనీసం నేను 4 రోజులు కూడా ఈ శరీరంతో హాయిని అనుభవించలేదు. ఈ సమస్యలు సరిపోవన్నట్టుగా అంటే నా శారీరకమైన అనారోగ్యము, చిన్న పిల్లలు, వాళ్ళని సరిగ్గా చూసుకోలేక, తర్వాత మా సారు అడిగింది చేసి పెట్టకపోతే ఆయన కోపంతో ఒక మాట అంటే అది జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్న నాకు, మా సారు మంచి ఆరోగ్యవంతుడు, కానీ ఆయనకు కూడా అనారోగ్య సమస్య స్టార్ట్ అయింది. ఆయన గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని చూపించుకుంటూ వస్తున్నారు. గ్యాస్ట్రిక్ ట్రబుల్తో మొదలయ్యి ఆయనకి ఒకరోజు ఉన్నట్టుండి ఫిట్స్ కనిపించడం జరిగింది. ఆ రోజు నుంచి 6 నెలల వరకు ప్రతిరోజు ఆ ఫిట్స్ కనిపించటం, తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళడం, వింజమూరు హాస్పిటల్కి తీసుకెళ్ళడం, అక్కడి నుంచి నెల్లూరుకి తీసుకెళ్ళడం, ఆ విధంగా 6 నెలల వరకు కొనసాగటం జరిగింది. అయితే నాకు సంబంధించిన మా బంధువులందరూ నేను నా ఆరోగ్యం సరిలేదు, నేను హాస్పిటల్లో ఉండలేనని 6 నెలల వరకు వాళ్ళే బాధ్యత తీసుకోవటం జరిగింది. ఈ ధ్యానం అందటం జరిగింది. ఈ ధ్యానం ద్వారా నేను ఆస్తమా అనేది పోగొట్టుకోవటం జరిగింది. ఆస్తమా అంటే ధ్యానం ద్వారా ఫస్ట్ ఫస్ట్ కంట్రోల్లో ఉంటున్నది, పూర్తిగా పోలేదు. కేవలం ఆహార నియమాల ద్వారా మాత్రమే నేను ఆస్తమా నుంచి, అలర్జీ నుంచి ధ్యానము ఆహార నియమాల ద్వారా పూర్తిగా పోగొట్టుకున్నాను. తర్వాత సైనస్ అంటే ఈ శ్వాస తీసుకోవటం చాలా కష్టంగా ఉండేది. ఈ ధ్యానము ద్వారా ఎక్కువ సాధన వల్ల నేను ఈ సైనస్ని ముక్కులో ఆపరేషన్ కూడా చేయాలని డాక్టర్లు చెప్పారు. అయినప్పటికీ ఆపరేషన్ లేకుండా ధ్యానం ద్వారా మరి దాదాపు 17 సంవత్సరాల నుంచి ఉన్న సైనస్ ఈ ధ్యానము ద్వారా నేను పోగొట్టుకోవటం జరిగింది. అంటే జన్మంతా ఆ బాధను అనుభవించాల్సిన నేను కొన్ని నెలల్లోనే సైనస్ నుంచి బయటపడటం జరిగింది. దాదాపు నా ఊహ తెలిసినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి ఉన్న ఆ జర్నీ ప్రాబ్లంని, 30 సంవత్సరాల పైన ఉన్న జర్నీ ప్రాబ్లంని నెలల సమయంలోనే అతి త్వరగా రూపాయి ఖర్చు లేకుండా ఈ ధ్యానం ద్వారా పోగొట్టుకున్నాను. ఈరోజు విశ్వమంతా లోక కళ్యాణ కార్యక్రమాల్లో అన్నిట్లో కూడా నేను ఈ ప్రయాణం చేస్తున్నాను మిత్రులారా. నాకున్నటువంటి ఆర్థిక సమస్య అని చెప్పాను కదా, అంటే ఈ సృష్టి నియమం ఏంటంటే ఏది ఇవ్వకుండా మనం దేన్ని పొందలేం మిత్రులారా. patriji సార్తో నాకున్న అనుబంధం ఏంటంటే, patriji సారు వెంకటేశ్వర మాస్టర్ గారు వెరీ గుడ్, నేను వెరీ గుడ్ అని ఒకరోజు నాకు ధ్యానంలో చెప్పారు. గూడూరు పిరమిడ్ ఓపెనింగు, తర్వాత నాయుడుపేట పిరమిడ్ శంకుస్థాపనకు గురువుగారు వస్తున్నారని తెలిసి నేను అక్కడికి వెళ్ళటం జరిగింది. నాకు ఇంటి దగ్గర ధ్యానంలోనే గురువుగారు ఆ రోజు చెప్పటం జరిగింది. నేను ఎప్పుడు పత్రి సార్ షేక్ హ్యాండ్ కోసము ఇష్టపడను, ఎందుకంటే గురువుగారు చెప్పిన పని చేయటమే నాకు ఇష్టం. గురువుగారు షేక్ హ్యాండ్ ఇచ్చినంత మాత్రాన, తీసుకున్నంత మాత్రాన మన జీవితంలో మార్పులు రావు అనేది నాకు పూర్తి విశ్వాసం. అయితే నేను ఆ రోజు ఎందుకనో గురువుగారు నాయుడుపేటలో పిరమిడ్ శంకుస్థాపన అయిపోయిన తర్వాత వేదిక ఏర్పాటు చేశారు కదా, ఆ వేదిక దగ్గరకు గురువుగారు వెళ్ళేటప్పుడు ప్రయత్నం చేసినప్పటికీ నాకు షేక్ హ్యాండ్ అందలేదు. తిరిగి వచ్చేటప్పటికి నాకు షేక్ హ్యాండ్ ప్రయత్నం చేస్తే అందలేదు. అప్పుడు అక్కడి నుంచి మేము గూడూరుకి వెళ్ళాము ఆ నైట్కి. ఆ రోజు ఎందుకనో నేను అనుకున్నాను, patriji సారు నేను షేక్ హ్యాండ్ ప్రయత్నం చేసిన గురువుగారి ద్వారా నాకు షేక్ హ్యాండ్ అందలేదు, ఇంక నుంచి నేను పత్రి సార్ షేక్ హ్యాండ్ నేను అడగను, గురువుగారే నాకు ఇవ్వాలి, గురువుగారు నిజంగా నన్ను వెరీ గుడ్ అని ఉంటే అని నేను అనుకున్నాను. తర్వాత ఉదయం లేచి అక్కడ పిప్పల ప్రసాద్ సార్ ప్రోగ్రాం జరుగుతుంది, గురువుగారు మరో 5 నిమిషాల్లో వస్తారని అనౌన్స్మెంట్ చేశారు పిప్పల ప్రసాద్ సారు. అక్కడ టిఫిన్ చేసి వచ్చేసరికి అక్కడ patriji సారు కేవలం అందరు లైన్లో నిలబడి ఉన్నారు. సారు అక్కడ గోడకు ఆనుకొని నిలబడి ఉన్నారు. నేను మెట్లెక్కేటప్పుడు అనిపించింది గురువుగారు నా కోసమే ఎదురు చూస్తున్నట్లుగా. నేను వెళ్ళి ఆ క్యూలో ఆ లైన్లో నిలబడ్డాను. నన్ను చూసి నేను నిలబడిన తర్వాత మాత్రమే గురువుగారు రావటం జరిగింది. అందరికి షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటూ నా పక్క వరకు అందరూ చేయి చాపి షేక్ హ్యాండ్లు తీసుకుంటున్నారు. కానీ నేను మాత్రం చేయి చాపలేదు. ఎందుకంటే నేను ఎరుకుతూ ఉన్నాను. గురువు గారిని నేను అడగను, ఇంకా గురువుగారు నాకు ఇవ్వాలి, గురువుగారు నిజంగా వెంకటేష్ సార్ వెరీ గుడ్, నువ్వు వెరీ గుడ్ అని అన్నారు కదా, అది నిజమైతే నేను అడగను అని నేను అనుకున్నాను, ఆ ఎరుకుతూ ఉన్నాను. అప్పుడు గురువుగారు ఒక్క నిమిషం కాముగా ఉన్నారు నేను ఇవ్వకపోయేసరికి. తర్వాత గురువుగారే చేయి చాపటం జరిగింది. అప్పుడు నేను గురువుగారి షేక్ హ్యాండ్ తీసుకొని గట్టిగా సార్ చేయిని ముద్దు పెట్టుకోవటం జరిగింది. ఇది గురువుగారితో నా అనుబంధం. గురువుగారితో మొట్టమొదటి అనుభవం చెప్పాలి అంటే ధ్యాన ప్రచారంలోకి వచ్చిన 10 నెలలకి గురువుగారు శంకుస్థాపనకి వచ్చారు. వింజమూరులో ఒక మాస్టర్ ఇంట్లో ఉన్నప్పుడు గురువుగారిని మాట్లాడదామని అక్కడికి వెళ్ళటం జరిగింది. అయితే నా శరీర సహకారం సరిగా లేనందువల్ల అప్పుడు ధ్యానంలోకి వచ్చి కేవలం 10 నెలలే. అప్పుడు గురువుగారు నిలబడలేక నాకు అప్పుడు కాళ్ళు లాగేస్తున్నాయి, శరీరం చాలా నీరసంగా ఉన్నందువల్ల నేను గురువుగారికి ఎదురుగ్గా కింద కూర్చున్న వెంటనే గురువుగారు సోఫాలోంచి లేచి నాకు ఎదురుగ్గా కింద కూర్చొని నా కళ్ళల్లో కళ్ళు పెట్టి ఏంటి సంగతులు ఏంటి సంగతులని అన్నారు. అంతేకాదు గురువుగారు ఆ రోజు సార్కి పెట్టిన ఆ టిఫిన్ ఆ వడ ప్లేటు నన్ను తినమని ఒకే గిన్నెలో చట్నీ సార్తో అద్దుకొని ఆ రోజు సార్తో కలిసి ఆ వడ తినటం నిజంగా నాకు ఎంతో ఆనందమైన అనుభూతిని పొందటం జరిగింది గురువుగారి ద్వారా. అది నా మొట్టమొదటి అనుభవం. ఈ ధ్యానము అనేది ధ్యానం ద్వారా ఏదైనా సాధించవచ్చు. సాక్షాత్ భగవంతుడు మా ఇంటికి వస్తే ఆ పక్క బెడ్రూమ్లో ఉంటే మా సారు ఎదురు బెడ్రూమ్లో నుంచి పక్క బెడ్రూమ్లోకి భగవంతుని చూడటానికి కూడా రాని మా సారు నేను పిలిస్తే బతిమిలాడితే అట్లా వచ్చి ఏదో చూశారు. అంటే భగవంతుడి మీద దృష్టి మనం ఎలా చూస్తామో మనం చూసే దృష్టిని బట్టి భగవంతుడి దృష్టి కూడా మన మీద ఉంటుంది. అలా సార్ ఈయన సరిగా నచ్చి నచ్చినట్లుగా ఈయనున్నారు. తర్వాత సారు కూడా అట్లా ఒక చూపు అట్లా చూసి పట్టి పట్టినట్టుగా సారు కూడా ఉన్నారు. అట్లాంటి స్థితిలో ఉన్న మా సారు ఈరోజు మొట్టమొదటిసారిగా అంటే ధ్యాన ప్రచారానికి కూడా నాకు ప్రతి క్షణం అడ్డుకున్న మా సారు ఈరోజు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. తర్వాత శాకాహార ర్యాలీ 10,000 మంది శాకాహార ర్యాలీలో పాల్గొన్నారు. తర్వాత వింజమూరులో కాటేపల్లి దగ్గర వెంకటేశ్వర మాస్టర్ గారు శాకాహార ర్యాలీ నిర్వహించినప్పుడు ఆ ర్యాలీకి కూడా కొంతమంది మాస్టర్స్ని వెహికల్ పెట్టి తీసుకెళ్లారు. తర్వాత అన్నదానానికి కొన్ని కార్యక్రమాలకి వారి యొక్క ఆర్థిక సహకారం అందించారు. తర్వాత పిరమిడ్ అంటేనే నచ్చని మాసారు పిరమిడ్కి క్లాసులకు వస్తున్నారు, ఇప్పుడు ధ్యానం చేస్తున్నారు మిత్రులారా. కాబట్టి మనం సరైన ధ్యాన సాధన చేయాలి. ధ్యాన సాధన ద్వారా పొందే ఆ శక్తిని మనము ఆ శక్తి ద్వారా జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానాన్ని ఆచరిస్తే మాత్రమే మనకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి మనం బయటపడవచ్చు మిత్రులారా. మౌనం ఉన్నాను క్షమించే గుణం ఒక మౌనం ద్వారా మనం అతి త్వరగా పొందొచ్చు. మౌనం ద్వారా మనకున్నటువంటి అన్ని రకాల దుర్గుణాలను కూడా పోగొట్టుకోవచ్చు. నేను 41 రోజు మౌనం ఉన్నాను, 51 రోజు మౌనం ఉన్నాను, 21 రోజు మౌనం ఉన్నాను. అవకాశం ఉన్నప్పుడల్లా ఎక్కువ మౌనం ఉన్నాను. ఈ మౌనం ద్వారా నేను పొందిన లాభం అంటే జీవిత మాధుర్యాన్ని చవి చూడాలంటే గతాన్ని మర్చిపోయే శక్తి ఉండాలి. నేను ఈ మౌనం ద్వారా మాత్రమే నేను గతంలో ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో, బాధను కలిగించారో అలాంటి వాళ్ళందరినీ కూడా నేను క్షమించే గుణం ఈ మౌనం ద్వారా నేను పొందటం జరిగింది. మౌనం ద్వారా అతి శీఘ్రంగా సమస్య నుంచి బయటపడవచ్చు. ఆధ్యాత్మికంగా కూడా ఎదగటానికి మౌనం ఎంతో అద్భుతమైనదని నేను అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నాను. మా సారు ఇంకా ధ్యానం ద్వారా పొందిన అద్భుతమైన అనుభవం ఏంటంటే, మా సార్కి ఫిట్స్ అని చెప్పాను కదా, ఆ ఫిట్స్ అనేది మాంసాహారం ఎప్పుడైతే మా ఇంట్లో తీసుకురావటం ఆపివేశామో, అంటే ధ్యానంలోకి వచ్చిన తర్వాత 11 నెలల వరకు మా ఇంట్లో తీసుకురావటం జరిగింది. తర్వాత పూర్తిగా ఆపివేయటం జరిగింది. ఎప్పుడైతే ఆ మాంసాహారం మానివేశామో, ఎప్పుడైతే లోక కళ్యాణానికి సమయాన్ని ఇస్తున్నామో, లోక కళ్యాణం సేవలో పాలు పంచుకుంటున్నామో, అప్పటి నుంచి నేను అంటే మా సారు పడిపోవటం అనేది ఆగిపోయింది మిత్రులారా. ఇక్కడ సేవ ద్వారా మాంసాహారం ఆపివేయడం ద్వారా మనశ్శాంతి, ఆనందం అనేది తప్పకుండా పొందవచ్చు. ఈరోజు ధ్యానం ద్వారా మాత్రమే నేను ఈ సౌభాగ్యాన్ని పొందాను. కాబట్టి ధ్యానం ద్వారా మనకి ఏది కావాలంటే, డబ్బు ఉంటే ఏ విధంగా అయితే మనకున్నటువంటి అన్ని రకాల కోరికలను తీర్చుకోగలమో, అదేవిధంగా విశ్వశక్తి ద్వారా మనకు ఆ విశ్వశక్తి ద్వారా, ఆ శక్తి ద్వారా పొందే జ్ఞానం ద్వారా, ఆ జ్ఞానాన్ని ఆచరించటం ద్వారా మాత్రమే మనకున్నటువంటి అన్ని రకాల సమస్యలను కోకటి వేళ్లతో పాటు పెకలించవచ్చని నేను అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఓకే, ఇంత అద్భుతమైన ధ్యాన మార్గాన్ని నేను ఈరోజు కొనసాగించడానికి కూడా వెంకటేశ్వర మాస్టర్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. pmc టీంకి అందరికీ శిరసు వంచి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you masters.